వీడియోస్ వస్తున్నారు కానీ లైక్ ఇవ్వలేదు, లైక్ అయితే ఇచ్చేయండి friends. Hi hello everyone, sweet తినాలనిపించినప్పుడు ఇలా చిటికీలో రెడీ చేసుకుంటే ఈ స్వీట్ అయితే చాలా బాగుంటుందండి. అటు మనకి చూడడానికి గులాబ్ జామున్లా ఉన్నాయి కదా, గులాబ్ జామున్ అయితే కాదు. తినాలనిపించినప్పుడు స్వీట్ ఎంతో టేస్టీగా చిటికలో చక్కగా పదే పది నిమిషాల్లో రెడీ చేసుకోవచ్చండి. చాలా అద్భుతంగా ఉంటాయి. మనకు అప్పుడప్పుడు స్వీట్ తినాలనిపిస్తుంది, పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, అలాంటప్పుడు ఆ మిక్సీ జార్ తీసుకొని ఒక కప్పు బొంబాయి రవ్వ, నాలుగైతే ఇలాచీ వేసుకొని, చిన్నవి ఒకటైనా సరిపోతుందండి, నాలుగు ఇలాచీ వేసి మిక్సీ పట్టేసుకోండి. ఇలా పైన కొంచెం పౌడర్ లాగా పక్కన పెట్టేసుకోండి. అదే కప్పుతోని మూడు కప్పులు పాలు అయితే తీసుకోండి. ఏ కప్పుతో రవ్వ తీసుకున్నా కప్పుతో మూడు కప్పులు పాలు అయితే తీసుకొని పాలు బాగా కాగిన తర్వాత ఎండి కొబ్బరి రెండు స్పూన్లు అయితే యాడ్ చేసుకోండి. మనం పక్కన పెట్టుకున్నాం కదా రవ్వ అయితే, ఆ రవ్వను కూడా ఇందులో యాడ్ చేసి బాగా కలిపేసుకుందామండి. చూసారా, ఇలా ఉండలా రాకుండా అయితే చక్కగా ఇలా కలిపేసుకొని ఇది బాగా దగ్గరికి అయిపోతుందండి. ఒక కొంచెం సిమ్లో పెట్టండి. రవ్వ వేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టి ఇలా దగ్గరికి అయిపోయే వరకు కలుపుకుంటూ ఉంటే చూసారు కదా, ఇలా ముద్దలాగా అయితే అయిపోతుంది. కలిపేసి అయితే ఇలా పక్కన పెట్టేసి ఒక స్పూన్ అయితే నెయ్యి వేసుకోండి. ఆ వేడి మీద ఉన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి వేసేటట్టు కరిగిపోయి చక్కగా ఇందులో కలిపేటప్పటికి చక్కగా మొత్తం కలిసిపోయి ముద్ద మనకి చేతికి అంటుకోకుండా టేస్ట్ కూడా బాగుంటుందండి. ఆ ఫ్లేవర్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది అనమాట. ఇలా కలిపేసిన తర్వాత అలా పక్కన పెట్టేసుకోండి. ఇది కాసేపు అయితే మూత పెట్టేసి ఓ పదినిమిషాలు అయితే పక్కన పెట్టేసుకోండి. ఇంకొక కప్పు తీ కడాయి తీసుకొని రెండు కప్పులు, ఒక కప్పుకి రెండు కప్పులు పంచదార అయితే యాడ్ చేసుకొని ఇలా బబుల్స్ లాగా వచ్చాక పాకం మరగ్గానే పక్కన పెట్టేయండి. మనకు తీగ పాకం అక్కర్లేదండి. ఒక ఇలాచి, ఒక స్పూన్ ఇలాచి అయితే యాడ్ చేసుకోండి. పౌడరు మంచి ఫ్లేవర్ ఉంటుంది, చాలా బాగుంటుంది. కడాయి పెట్టి ఆయిల్ అయితే డీప్ ఫ్రై సరిపడా ఆయిల్ యాడ్ చేసుకొని ఆయిల్ పెట్టి ఆయిల్ అయితే యాడ్ చేసుకోండి. చూసారా, ఈ పిండి అయితే చల్లారిపోయింది కదా, ఇలా ముద్దలాగా అయితే చపాతీ ముద్దలాగా అయితే ఇలా కలిపేసుకోండి. కొంచెం ఇలా కలిపేసుకుంటే ఎక్కడన్నా ఏమన్నా ఉంటే బబుల్స్ లాగా మంచి చక్కగా వస్తుందన్నమాట. ఏమైనా లూజ్ ఉంటే టైట్గా చక్కగా చపాతీ ముద్దలాగా అయితే శుభ్రంగా కలిపేసి అయితే పక్కనే కొంచెం చిటికెట్ అయితే సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేయడం వల్ల స్వీట్లో టేస్ట్ డిఫరెన్స్ వస్తుంది. మీరు స్కిప్ చేసినా పర్వాలేదు, కొంచెం చిటికెడు వేస్తే టేస్ట్ అయితే బాగుంటుంది. ఇది మొత్తం ఇలా చపాతీ ముద్దలాగా అయితే బాగా కలిపేసుకోండి. చూసారు కదా, ఇలా చపాతీ ముద్దలా చక్కగానే ఇంక పిండిలాగే చపాతీ ముద్దలాగా అయిపోద్ది. ఇలా చిన్న చిన్న పిండి తీసుకుంటూ మనకి ఈ మిశ్రమాన్ని ఇలా bubbles balls, round balls and మన షేప్ మన ఇష్టం అండి, ఏ షేప్ చేసుకున్నా కానీ ఇలా అయితే షేప్ చేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి మొత్తం. చూసారు కదా, నేనైతే అన్నీ చేసి పెట్టేసుకున్నాను పక్కనే. స్వీట్ నిజంగా చాలా బాగుంటుందండి. మీరు ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని అయితే యాడ్ చేసుకొని ఆ తర్వాత ఆయిల్ ఆయిల్లో పెట్టండి.
ఫస్ట్ అయితే సిమ్లో పెట్టొద్దండి, ముందు కలిపేసామంటే ఇడిపోతాయి. చూసారు కదా, కొంచెం క్రాక్ వచ్చాయి నాకు. క్రాక్ ఎందుకు వచ్చాయంటే ఈ సిమ్లో పెట్టి వేస్తాను. మీడియం ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ వేడెక్కిన తర్వాత మాత్రం వేస్తే క్రాక్ రాకుండా వస్తాయి. ఇవి అయితే చూసారు కదా, అస్సలు క్రాక్ రాలేదు. అంటే మనకి మీడియం ఫ్లేమ్లో పెట్టి వేసేసిన తర్వాత ఆయిల్ పెట్టేసేయండి, లేకపోతే క్రాక్ వస్తుంది. నేనైతే చూడకుండా స్టవ్ సిమ్లో పెట్టాను మొత్తం, అందుకే క్రాక్ వచ్చాయి ఫస్ట్వి. ఇలా క్రాక్ రాకుండా చక్కగా ఇవన్నీ అయితే ఇలా తీసేసుకొని పక్కన అయితే పెట్టేసుకోండి చక్కగానే. చూసారు కదా, ఇవి మనకు పాకం పెట్టి పెట్టుకున్నాం కదా, పాకం చల్లగా అయిపోవాలండి. చల్లగా అయిపోయిన తర్వాత ఇవి వేడిగా ఉంటాయి కాబట్టి పాకం అయితే చల్లగా అయిపోవాలి. ఇవన్నీ యాడ్ చేసి ఒక గంట అయితే ఇలా పక్కన పెట్టేసుకోండి. బాగా లా పాకం మొత్తం లోపలికంటూ లాక్కుంటుంది అనమాట. బాగా లాక్కుండే వరకు చక్కగా మూత పెట్టేసి ఒక గంట పక్కన పెట్టేశారంటే నిజంగా చాలా అంటే చాలా అద్భుతంగా ఉంటాయండి. ఎంత బాగుంటాయో మీరైతే ట్రై చేశారో నచ్చితే ట్రై చేసి నాకైతే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. కొంచెం నెయ్యి ఒక్క కొంచెం అర స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఇంకా ఇలా కలిపేసుకుంటే వేడి మీద నెయ్యి అయితే కరిగిపోతుంది. పాకం ఆల్రెడీ చల్లగా అయిపోయింది. నేను ఇవే వేడిగా ఉన్నాయి కాబట్టి వేసినా కరిగిపోయింది చూసారు కదా. అలాగా చక్కగా వేడి మీద ఉన్నప్పుడు ఒక స్పూన్ నెయ్యి అయితే యాడ్ చేసుకోండి. ఇలా కలిపేసి అయితే పక్కన పెట్టి ఒక గంట పక్కన పెట్టి తీసుకొని తింటే నిజంగా మనసు ఎటో వెళ్ళిపోతుందండి, అంత బాగుంటాయి. చూసారు కదా, ఇంకా నేను తక్కువ టైంలో తీసానండి. ఒక గంట పది నిమిషాల్లో తీసాను. ఒక గంట అయితే పక్కన పెట్టేసుకోండి. ఇలా గంట పక్కన పెట్టేసుకొని తీసుకుంటే నిజంగా మనసు ఎటో వెళ్ళిపోతుంది అనమాట. చాలా అద్భుతంగా ఉన్నాయండి, టేస్ట్ కూడా సూపర్గా ఉన్నాయి. ఇంచుమించు గులాబ్ జామున్లా ఉంటాయి కానీ గులాబ్ జామున్ కాదనమాట. నచ్చితే లైక్ చేసి షేర్ చేసి కామెంట్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. Bye bye.